సంచలనం రేపిన ఆయేషా మీరా హత్య కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో సత్యం బాబుపై పెట్టిన three seventy six, three nought two సెక్షన్లపై అభ్యంతరాలు ఉంటే తెలపాలంటూ ఆయేషా మీరా తల్లిదండ్రులకు విజయవాడలోని సీబీఐ కోర్టు నోటీసులు జారీ చేసింది. ఈ నెల పంతొమ్మిదిన కోర్టుకు హాజరై అభ్యంతరాలు తెలపాలని నోటీసులో పేర్కొంది. అయితే ఈ కేసులో సీబీఐ సమర్పించిన నివేదిక వివరాలు తమకు ఇవ్వలేదని, కోర్టు విచారణకు హాజరు కాలేమంటూ ఆయేషా తల్లిదండ్రులు సమాధానమిచ్చారు. రెండు వేల ఏడు డిసెంబర్ ఇరవై ఏడున రాత్రి ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని మహిళల వసతి గృహంలో ఆయేషాను హత్య చేశారు. ఈ కేసులో సత్యంబాబును రెండు వేల ఎనిమిది ఆగస్టులో అరెస్టు చేశారు. విజయవాడ మహిళా సెషన్స్ కోర్టు అతడికి జీవిత ఖైదు విధించగా రెండు వేల పదిహేడు మార్చి ముప్పై ఒకటిన హైకోర్టు ఈ కేసును కొట్టివేసి సత్యంబాబు నిర్దోషిగా తీర్పు ఇచ్చింది. దీనిపై ఆయేషా తల్లిదండ్రులు హైకోర్టును ఆశ్రయించగా కేసు దర్యాప్తును సీబీఐకి అప్పగించారు. రెండు వేల పద్దెనిమిదిలో పునః దర్యాప్తు బాధ్యతలు తీసుకున్న సీబీఐ మూడు నెలల క్రితం నివేదికను హైకోర్టుకు సమర్పించింది. నివేదికను తమకు ఇవ్వాలంటూ ఆయేషా మీరా తల్లిదండ్రులు హైకోర్టును ఆశ్రయించారు. సీబీఐ నివేదికలో ఏముందో తెలియకుండా కోర్టు విచారణకు హాజరు కాలేమని మీరా తల్లిదండ్రులు స్పష్టం చేశారు.